నేను Venkata Subbaiah, Regional Inspection Officer, Board of Intermediate Education, Kadapa. ఈ ఆధునిక ప్రపంచంలో ఎలక్ట్రానిక్ మీడియా అన్నటువంటిది అత్యంత వేగవంతమైనటువంటి సాధనంగా, అత్యవసరమైనటువంటి సమాచారాన్ని క్షణాలలో అవసరమైనటువంటి వారికి చేరవేసే సాధనంగా, ఎంతోమంది మాన ప్రాణాలను కాపాడుతూ అత్యంత ఎమర్జెన్సీ పరిస్థితుల్లో అవసరమైనటువంటి వారికి సమాచారాన్ని చేరవేసి వాటి నుంచి ఏదో ఒక విధంగా వాళ్ళు మళ్ళీ జనజీవన స్రవంతికి వచ్చేటందుకు ఈ ఎలక్ట్రానిక్ మీడియా అన్నటువంటిది చాలా బలమైనటువంటి సాధనం అనేటటువంటి దృఢ సంకల్పం మాకుంది. ఈ సాధనంలో యువత ప్రధానంగా పాల్గొని ఈ ఎలక్ట్రానిక్ మీడియాను దుర్వినియోగపరచకుండా వీలైనంత వరకు సహాయం చేయడానికి కానీ, ప్రాణాలను కాపాడడానికి కానీ, మానాలను కాపాడడానికి కానీ మీ వంతు సహాయం అందించాలని చెప్పేసి నేను కోరుతూ ఉన్నాను. ఇందులో మనం కూడా ఒక పాత్రను పోషిస్తున్నందుకు గర్వంగా ఫీల్ అవుదాం. Thank you.